హాయ్ ఫ్రెండ్స్, చూడు పావురం ఎట్లా ఉందో. ఎలా ఉంది? మాకు చిక్కిందమ్మా, అందుకే తీసుకొని పట్టుకున్నా. ఎట చూస్తుందో చూడండి నన్ను. ఎక్కడ చూస్తుంది కదా. అంకుల్ వచ్చి వదిలేయమంటాడు. నేను మనపురం గోల్డ్ పెట్టుండా, లోన్ తీసుకెళ్దామని, గోల్డ్ విడిపిద్దామని వచ్చా. ఇది ఆ మెట్ల కాడ ఉంది, పట్టుకుంటే చిక్కింది, అందుకే వీడియో చేస్తున్నా. పొడవు. పొడవు పోతా. పెద్ద మేధావి పొడవ పోతున్నాడు. పొడుస్తావా? పొడుస్తా చూసుకోరు. అలా చేతులకు. ఎక్కడికి నీ పరుగు? ఎందుకని పట్టుకున్నాడు చిక్కితే.
కొండ ఈయనే ఉంది.
పావురానా దొరికిందేడా?
ఈ మెట్ట కాదు, మెట్ట కాదు
మీ మణిపురంలో దొరికింది, మనపురంలో దొరికింది. అందుకే ఐడియా చేస్తున్నా.
ఈ మెట్ట కింద పడిపోయింది.
పళ్ళ మంచిగానే ఉంది, తిరుగుతుంది, ఎగురుద్ది, వదిలితే ఎగిరిపోయేటట్టుంది.
అయిపోయింది, పని అయిపోయింది.
ఏం కాల, పాపం చిక్కిద్ది, మంచిగానే ఉంది. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఫ్రై చేసుకుందామా? పిట్ట, పావురం మాంసం మీరైతే తింటారా? మీరు తింటారా? తినరా? మేమైతే తింటాం. హంసు పిట్టలు, పావురాళ్ళు, బాతులు, కోడులు.
ఆపేసే.
ఆ?
ఆపేసేయమ్మా, తిను నువ్వే. సరే, ఎందుకు చెప్తున్నావు?
వీడియో చేస్తానా? అరే యూట్యూబ్లో పెడతాను, వీడియో చేస్తాను అన్నా.
ఇటు ఆ పని అయ్యా అట్లనే చేయి.
యూట్యూబ్లో పెడుతున్నా.
అవును, నా రాలేదే మీ దాకా అయితే చూడు వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దే, ఓకేనా? Bye friends, bye. ఇంకా బంద్ చేస్తాను, పాపం బాధపడుతున్నారు. నేనేం దీన్ని నిజంగా తింటారేమని అనుకోని వదిలేస్తారే, మీరు కూడా నిజంగా తింటా అనుకున్నారు. ఓకేనా? ఎగిరిద్దాం చూద్దాం. ఇదిగో చూడు వెళ్తుంది అదిగా వెళ్ళింది, మంచిగా ఆడుకుంటుంది. ఇక ఇదిగో వెంకటేశం చూడ, అడ్వర్టైజ్మెంట్ వెంకటేశం చూడండి. అసలైతే ఆయన హెడ్ స్థాపించింది. నేను 2008లో ఈ ఆఫీస్ పెట్టినప్పుడు వచ్చా, అప్పటి నుంచి కస్టమర్ నేడ.
అవునా?
అటేం లేదు, మనకి అంతా ఫ్రీ ఉంటాం మనం. ఈడ నేనే పని వాళ్ళు పెట్టేదాన్ని వీళ్ళకి. క్యాషియర్ కావాలన్నా, డిగ్రీ చదివిన వాళ్ళు కావాలమ్మంటే. మనం ఇంకెందుకు భయపడేది ఆఫీస్కి? నా ఫోటో ఎన్నోసార్లు చూసి ఉంటారు వాళ్ళు.
మేము మీరు మాకు భయపడాల్సిన అవసరమే లేదు.
అదే కదా కస్టమర్లు.
మీరు మాకెందుకు భయపడతారు?
ధైర్యం మనం వస్తేనే వాడు బాగుండేది. మనం పెడతా ఉండాలి, తీసుకెళ్తా ఉండాలా. వాడు సివిల్ పెరిగిద్ది. నానా వాడు తెలుసు.